భారత సరిహద్దు ప్రాంతాల్లో సైన్యాన్ని విస్తరిస్తూ కవ్విస్తున్న చైనా తాజాగా తూర్పు లదాఖ్ సరిహద్దుల్లోని పాంగాంగ్ సరస్సుపై బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసింది. ఇప్పుడు ఈ వంతెనపై వాహనాలు ప్రయాణిస్తున్న ఉపగ్రహ చిత్రాలు వెలుగులోకొచ్చాయి. సైన్యాన్ని అతి తక్కువ సమయంలో సరిహద్దుకు తరలించే లక్ష్యంతో దీన్ని నిర్మించింది. లడాఖ్లోని వాస్తవాధి రేఖకు సమీపంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి చైనా ఆధీనంలో ఉన్న భూభాగంలో ఈ సరస్సుంది. ఈ శాటిలైట్ చిత్రాల్లో సరస్సు ఉత్తర భాగంలో నాలుగు నిర్మాణాలు కూడా కనిపిస్తున్నాయి. పాంగాంగ్ సరస్సు ఉత్తర తీరంలో ఖుర్నాక్ కోట ఉంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి ఇది చైనా ఆధీనంలో ఉంది. అంతకుముందు భారత్ చైనా మధ్య సరిహద్దు వద్ద ఖుర్నాక్ కోట ఉండేది. ఆ తర్వాత చైనా దానిని ఆక్రమించుకుంది. ఉపగ్రహ చిత్రాల్లో ఖుర్నాక్ కోటలో రెండు హెలీప్యాడ్లు కనిపిస్తున్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధంలో లడాఖ్లో కార్యకలాపాల కోసం చైనా ఈ ఖుర్నాక్ కోటను ప్రధాన కార్యాలయంగా ఉపయోగించుకుంది. మరో ఉపగ్రహ చిత్రం ఫిరంగి సైట్ను చూపుతోంది. అంతేకాదు, చైనీయులు ఉత్తరం నుంచి దక్షిణం వరకు పరస్పరం అనుసంధానిస్తూ కందకాలను చైనా నిర్మించింది. మరో చిత్రంలో ఓపెన్ డిఫెన్సివ్ పొజిషన్ కనిపిస్తోంది. ఇది ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణి లాంచర్, ఎరెక్టర్ ట్రాన్స్పోర్ట్ అవకాశం ఉన్న ప్రదేశం. అంతేకాదు, సైనికులను, సామగ్రిని రవాణా చేసేందుకు సరస్సు ఒడ్డున సమాంతరంగా ఓ రహదారి కూడా కనిపిస్తోంది. తాజా బ్రిడ్జి నిర్మాణం వల్ల సరస్సు ఒడ్డుకు చేరుకునే దూరం పది నుంచి వంద కిలోమీటర్లు తగ్గుతుంది.